Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు నమస్కారం. నా పేరు జి శాలిరాజు, డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం మామిడి పరిశోధనా స్థానం నూజివీడు నందు కీటక శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు ఉద్యాన పంటలలో పిండి నల్లి నష్టపరిచే విధానం, వాటి నివారణ పద్ధతుల గురించి తెలుసుకుందాం. పిండి నల్లిని చూసుకున్నట్లయితే ఈ పిండి నల్లి కూడా రసం పీల్చే పురుగు జాతికి చెందిన పురుగు. ఇది వివిధ రకాల ఉద్యాన పంటలలో ప్రధానమైనటువంటి పురుగుగా మనం చెప్పవచ్చు. ముఖ్యంగా ఉద్యాన పంటలైనటువంటి పండ్లు, కూరగాయలు, అలంకరణ మరియు తోట పంటలను ఆశించి నష్టం కలుగజేస్తుంది. ఈ యొక్క పిండి నల్లి ఆశించే పంటలను చూసుకున్నట్లయితే పండ్లలో చూసుకున్నట్లయితే మనం ముఖ్యంగా బొప్పాయి, మామిడి, జామ, ద్రాక్ష మరి సిట్రస్ జాతి పంటలైనటువంటి నిమ్మ, బత్తాయి పంటలను ఆశిస్తుంది. అదేవిధంగా కూరగాయల్లో మనకు ముఖ్యంగా బెండ, వంగ మరియు మొదలైన పంటలను, అదేవిధంగా ఈ యొక్క తోట పంటల్లో జీడి మామిడి, కాఫీ వంటి పంటలను ఆశించి నష్టం కలుగజేస్తూ ఉంది. ఇంకా మనకు ఈ యొక్క ఫ్లవర్ పంటలలో కూడా చూసుకున్నట్లయితే మందారం, అదేవిధంగా గులాబీ మరియు వివిధ రకాల అలంకరణ మొక్కలను ఈ పిండి నల్లి ఆశించి నష్టం కలుగజేస్తూ ఉంటుంది. ఈ పిండి నల్లి ఉధృతి తీవ్రతకు దోహదపడే అంశాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా వాతావరణం, వెచ్చని తేమతో కూడినటువంటి వాతావరణంలో ఈ పిండి నల్లి ఉధృతి మనకు అధికంగా కనపడుతుంది. అదేవిధంగా తోటల్లో ఎక్కడైతే కలుపు యాజమాన్యం సరిగ్గా కలుపు నివారణ చేయకపోయినప్పుడు కూడా ఈ పిండి నల్లి ఎక్కువగా ఆశించేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క కలుపు మొక్కలైనటువంటి ముఖ్యంగా ఈ యొక్క వయ్యారి బామ్మ కలుపు మొక్కలు వీటన్నిటికి కూడా ఇది బాగా ఎక్కువగా ఆశించి నష్టం కలగజేస్తూ ఉంటుంది. కాబట్టి కలుపు యాజమాన్యం చేయనటువంటి తోటల్లో ఈ యొక్క పిండి నల్లి ఉధృతి అధికంగా గమనించవచ్చు. అదేవిధంగా మొక్కలను దగ్గర దగ్గరగా నాటుకోవటం, అంటే మొక్కలు గుబురుగా దట్టంగా పెరగడం వలన తోటకు కావాల్సినటువంటి గాలి వెలుతురు లేనటువంటి తోటల్లో కూడా పిండి నల్లి ఉధృతి అధికంగా కనపడుతుంది. అదేవిధంగా నత్రజని ఎరువులను ఎక్కడైతే అధిక మోతాదులో వాడుతారో అక్కడ కూడా పిండి నల్లి ఉధృతి అధికంగా ఉండటానికి అవకాశం ఉంది. అదేవిధంగా మనం విచక్షణారహితంగా పురుగు మందులు వాడడం వల్ల కూడా ఇతర పురుగులు అన్నటువంటివి కూడా లేకపోవడం వల్ల కూడా ఈ పిండి నల్లి ఉధృతి ఉండటానికి అవకాశం ఉంది. కాబట్టి పిండి నల్లిని ఏ విధంగా మనం గుర్తించాలి అన్న చూసుకున్నట్లయితే ఈ పిండి నల్లి మృదువైన శరీరం కలిగి ఉంటుంది, ఓవెల్ షేప్ లో ఉంటుంది, తెలుపు లేదా గులాబీ రంగులో ఉంటుంది. అదేవిధంగా పిండి నల్లి శరీరము తెల్లని మైనమైనటువంటి పదార్థంతో కప్పబడి ఉంటుంది. మరి నష్టపరిచే విధానం చూసుకున్నప్పుడు ఈ యొక్క పిండి నల్లి మరి తల్లి పిల్ల పురుగులు చూసుకున్నట్లయితే గుంపులుగా ఈ యొక్క లేత ఆకులను కానీ కొమ్మలను, ఒక్కోసారి తొడిమలను, కాయలను, పండ్లను కూడా ఆశించి రసాన్ని పీల్చి నష్టం కలగజేస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ నిమ్స్ అడల్ట్స్ కూడా మొక్కలోని వివిధ కణజాలాల నుంచి కూడా రసాన్ని పీల్చి మనకు నష్టం కలుగజేస్తూ ఉంటాయి. ఈ విధంగా ఈ యొక్క ఆకులను ఇవన్నీ కూడా రసం పీల్చడం వల్ల ఆకులు అన్నవి కూడా ఈ యొక్క పత్రహరితాన్ని కోల్పోయి ఆకులు ఒక్కోసారిగా వంకరగా వెళ్ళిపోవటం మరియు పసుపు రంగులో మారడం కూడా గమనించవచ్చు. ఇది రసం పీల్చే పురుగు జాతికి చెందినది కాబట్టి ఈ యొక్క పిండి నల్లి కూడా ఈ యొక్క హనీడ్యూ సెక్రేషన్ అంటే తేనె వంటి జిగురు పదార్థాన్ని విసర్జించడం వల్ల యొక్క మసి తెగులు కూడా మనకు అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఈ పిండి నల్లి రసం పీల్చడం వల్ల ఈ యొక్క మొక్క పెరుగుదల కూడా తగ్గుదల కావడం, మొక్కలు అనేవి కుంగిపోవడం కూడా జరుగుతుంది. ఈ పిండి నల్లి ఎక్కువ తీవ్రత దశలో ఆశించినప్పుడు మొక్కలు మనకు గిడసబారి కాయ నాణ్యత తగ్గి మనకు తినడానికి పనికి రాకుండా పోతాయి. అదేవిధంగా మార్కెట్లో కూడా విలువ ఉండదు. ఇదివరకు మనం చెప్పినట్టు ఎక్కడైతే మనకు కలుపు మొక్కలు ఉన్న తోటల్లో ఈ పిండి నల్లి ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఇది తీవ్రంగా ఆశించినప్పుడు ఒకసారి కాయలు కూడా సరిగ్గా ఏర్పడక, సరిగ్గా ఎదక కాయ రాలిపోవడం కూడా మనం గమనిస్తుంటాం. ఇవి ఈ యొక్క పిండి నల్లి నష్టపరిచే విధానం. మరి వీరి యొక్క యాజమాన్య పద్ధతులు, నివారణ పద్ధతులు చూసుకున్నట్లయితే కంపల్సరిగా మనం ఒక పురుగు మందుల పిచికారికే కాకుండా సమగ్ర సస్యరక్షణ చర్యలు అనేవి చేపట్టాలి. మరి ముఖ్యంగా ఇదివరకు చెప్పినట్లు కంపల్సరిగా తోటల్లో కలుపు లేకుండా తగు జాగ్రత్త చర్యలు, కలుపు నివారణ చేసుకోవాలి. తోటలను అన్నింటి కూడా శుభ్రంగా చేసుకోవాలి. అదేవిధంగా గట్ల మీద ఉన్నటువంటి కలుపు మొక్కలను, ముఖ్యంగా వయ్యారిభామ కలుపు మొక్కలను, అదేవిధంగా ఈ యొక్క పిండి నల్లి ఆశించేటువంటి వివిధ మిగతా మొక్కలు కూడా మనకు గట్ల పైన లేకుండా చూసుకోవటం. అదేవిధంగా ఎప్పటికప్పుడు మనము పిండి నల్లి ఆశించినటువంటి మొక్క భాగాలను గుర్తించి వాటిని కత్తిరించి కాల్చి వేసుకున్నట్లయితే ఈ యొక్క పిండి నల్లి మనం నివారించుకోవచ్చు. మరి తీవ్రంగా ఆశించినటువంటి మొక్కలను మనం గుర్తించి వాటిని తొలగించి నాశనం చేసుకోవటం ఒక పద్ధతి. మరి అదేవిధంగా ఈ యొక్క తొలకరిలో కంపల్సరిగా చెట్టు మొదల దాకా, అంటే తోట పంటల్లో ఎటువంటి పంటలు అయితే చెట్టు మొదల దాకా దున్నుకోవటం, మట్టిని తిరిగేయడం పద్ధతిని చేసుకోవాలి. అదేవిధంగా ఒకసారి మనకు చెట్టు పాదుల్లో కూడా మనకు వేపపిండి కానీ లేకపోతే ఈ క్లోరోపైరిఫాస్ ఫైవ్ పర్సెంట్ పొడి మందును వంద నుంచి రెండు వందల గ్రాములు వేసుకొని మట్టిని మనం తిరిగేసినట్లయితే ఆ పాదులో ఉన్నటువంటి ఈ యొక్క పిండి నల్లి పురుగుల్ని మనం నివారించుకోవచ్చు. అదేవిధంగా ముఖ్యంగా మనం తోటల్లో చీమలు ఉన్నాయో లేదో ఎప్పటికప్పుడు నిశ్చితంగా పరిశీలిస్తూ ఉండాలి. ఈ యొక్క చీమలను మనం నిరోధించడానికి మనకు పాలిథిన్ షీట్స్ చుట్టుకోవాలి. ఆ పాలిథిన్ షీట్స్ కూడా చెట్టు కాండానికి ఒక రెండు మూడు అడుగుల ఎత్తు వరకు కూడా మనము ఈ యొక్క పాలిథిన్ షీట్ చుట్టినట్లయితే ఈ యొక్క చీమలను నివారించుకోవచ్చు. ముఖ్యంగా చీమలను మనకు తోటలో కనపడినప్పుడే కంపల్సరిగా క్లోరోపైరిఫాస్ ట్వంటీ ఈసీ మందును రెండు మిల్లీ లీటరు ఒక లీటర్ చొప్పున కలుపుకొని పిచికారి చేసుకోవటం. ఎందుకంటే ఈ యొక్క చీమలు, ముఖ్యంగా నల్ల చీమలు ఈ యొక్క పిండి నల్లికి వాహకాలుగా ఉపయోగపడతాయి. ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకు, అదేవిధంగా ఒక తోట నుంచి ఇంకో తోటకు ఈ యొక్క పిండి నల్లిని మనకు ఇవి ట్రాన్స్మిట్ చేస్తూ ఉంటాయి. కాబట్టి కంపల్సరిగా ఈ యొక్క చీమలను నివారించుకోవాలి. అదేవిధంగా ముఖ్యంగా మొక్కలను మనము దగ్గర దగ్గరగా కాకుండా సిఫారసు చేసిన దూరంలో మొక్కలు నాటుకోవటం, అదేవిధంగా నత్రజని ఎరువులను కూడా విచ్చలవిడిగా కాకుండా సిఫారసు చేసిన మోతాదులో అందించినట్లయితే ఈ యొక్క తెల్లదోమ ఉధృతిని మనం తగ్గించుకున్న వారం అవుతాము. అదేవిధంగా ఈ యొక్క పిండిలను నివారించడానికి మనకు కొన్ని రకాలైనటువంటి మిత్ర పురుగులు, పరాన్నజీవులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా క్రిప్టోలీమస్ మాంట్రోజేరి అనే బదనికను పది నుంచి పదిహేను చొప్పున మనం ఓ చెట్టుకు తోటలో వదులుకోవాలి. మరి అదేవిధంగా ముఖ్యంగా పపాయలో మనం అదేవిధంగా కర్రపెండలం కసావాలో చూసుకున్నట్లయితే కొన్ని రకాల సక్సెస్ స్టోరీస్ కూడా మనకు ఉన్నాయి. ఈ యొక్క పిండి నల్లిని నివారించడానికి ముఖ్యంగా ఈ యొక్క పపాయలో పపాయ మిలిబగ్గు కోసం, అంటే పపాయను ఆశించే పిండి నల్లి కోసం అసిరోఫాగస్ పపాయ అన్న ఈ యొక్క పారాసైటాయిడ్ కానీ, సూడోలెప్టోమాట్రిస్ మెక్సికానా అన్న ఈ యొక్క బయో కంట్రోల్ ఏజెంట్ కానీ, లేకపోతే అనాగ్రస్ లోకా అనేవి కూడా ఎక్సలెంట్గా బాగా పనిచేస్తాయి. కాబట్టి ఇటువంటి కీటకాలు మనకు మిత్ర పురుగు ఉన్నాయో లేదో నిశ్చితంగా పరిశీలించుకొని పురుగు మందులు పిచికారీ చేసుకోకుండా ఉన్నట్లయితే ఆటోమేటిక్గా ఈ యొక్క పిండిలను నివారించుకోవచ్చు. ఇంకా మనకు ఎక్కువగా తీవ్ర దశలో ఉందనుకున్నప్పుడు మాత్రమే సిఫారసు చేసినటువంటి పురుగు మందులు అయినటువంటి అసిఫేట్ మందును ఒకటి పాయింట్ ఐదు గ్రాములు, లేకపోతే క్వినాల్ఫాస్ అన్న మందును ట్వంటీ ఫైవ్ ఈసీ అన్న మందును, లేకపోతే క్లోరిఫైర్పాస్ ఇరవై ఈసీ అన్న మందును రెండు మిల్లీ లీటర్లు, లేకపోతే ఇమిడాక్లోప్రిడ్ అన్న మందును పాయింట్ ఐదు మిల్లీ లీటర్ ఒక లీటర్ చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ముఖ్యంగా ఇదివరకు చెప్పినట్టు ఈ యొక్క పిండి నల్లి శరీరం తెల్లని మైనపంటి పదార్థంతో కప్పబడి ఉంటుంది కాబట్టి మనం పురుగు మందులు పిచికారీ చేసినా కూడా ఆ యొక్క మందు వాటి దగ్గరికి వెళ్ళదు. కాబట్టి ఇప్పుడు అయితే మనం పిచికారీ చేయాలనుకుంటున్నామో ఆ పిచికారీ కంటే పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటల ముందు కంపల్సరీగా ఒక పది లీటర్ల నీటికి ఐదు రూపాయి షాంపూ ప్యాకెట్స్ తీసుకొని వాటిని పిచికారీ చేసినట్లయితే ఆ యొక్క వ్యాక్సీ కోటింగ్, ఆ తెల్లటి మైనపంటి పదార్థం పోతుంది. తర్వాత మనము ఈ యొక్క పురుగు మందులు పిచికారీ చేసుకున్నట్లయితే వాటిని సమర్థవంతంగా పనిచేయడానికి వీలుంటుంది. కాబట్టి రైతు సోదరులు తప్పనిసరిగా ఈ యొక్క సమగ్ర సస్యరక్షణ చర్యలైనటువంటి ఈ యొక్క పరాన్నజీవులను, బదనికలను ఇవన్నీ కూడా తోటలో గమనించుకుంటూ, లేకపోతే మనం విడుదల చేసుకోవటం, మరి చివరి ఆప్షన్గా మాత్రమే ఈ యొక్క పురుగు మందుల పిచికారీ చేసుకోవటం. ముఖ్యంగా మనం ఎప్పటికప్పుడు కూడా ఆ పిండి నల్లి ఆశించినటువంటి భాగాలను మనము ప్రూనింగ్ చేసుకోవటం, కత్తిరింపులు చేసుకోవటము, అదేవిధంగా మొక్కలను గుబురుగా అడ్డంగా పెంచుకోకుండా మరి వాటిని నివారించుకొని ఇటువంటి ఈ యొక్క సస్యరక్షణ పద్ధతులు చేపట్టినైతే ఈ యొక్క పిండి నల్లిని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.